మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ డయాబెటీస్ సమస్య వచ్చిన తర్వాత శరీరంలో కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. బరువు తగ్గిపోవడం, వీక్ అయిపోవడం, కళ్ళు మసకబారటం, అదేవిధంగా అలసట. అయితే వీటితో పాటుగా నరాల యొక్క సమస్యతో పాటుగా శృంగార సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. అంటే శృంగారం చేసేటప్పుడు అంగస్తంభన సరిగా లేకపోవడం, తొందరగా వీక్ అయిపోవడం, రక్త ప్రసరణ సరిగా జరగక ఈ రకమైనటువంటి నరాలు శక్తి తగ్గి వాళ్ళు ఈ యొక్క శృంగార పార్ట్నర్కి సంతృప్తి లేకుండా వీరు కూడా దిగులు చెందుతూ బాధపడుతూ ఉంటారు. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు చేస్తే ఆ యొక్క భాగాల్ని, ఆ పెల్విక్ పార్ట్స్ని ఎనర్జైజింగ్ చేసి అక్కడ రక్త ప్రసరణ బాగా జరిగి వాటికి చక్కటి వ్యాయామం జరగడం ద్వారా ఆ పెల్విక్ పార్ట్స్లో ఆ యొక్క రీప్రొడక్టివ్ పార్ట్స్ని ఎనర్జైజింగ్ చేయడం ద్వారా ఈ సమస్యలను సులభంగా అధిగమించవచ్చు. సో ఎవరైతే డయాబెటీస్ సమస్యతో శృంగారంలో పాల్గొనలేక బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు ఈ కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు వేసినట్లయితే వాళ్ళ యొక్క శక్తి పెరిగి ఆనందంగా, ఆరోగ్యంగా శృంగార జీవితాన్ని జీవించగలుగుతూ ఉంటారు. ఇప్పుడు ఆ ఆసనాలు ఏంటో ఇప్పుడు మనం చేసి చూద్దాం. శృంగార శక్తిని పెల్విక్ పార్ట్స్కి ఉపయోగపడేటటువంటి ఆసనాలు భుజంగాసనం, ధనురాసనం, సేతుబంధాసనం. ఇప్పుడు భుజంగాసనం ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. ఇది ముందుగా బోర్లా పడుకోవాలి. పాదాలు రెండు జతలో ఉంచుకోవాలి. రెండు చేతులు భుజాల కింద ఉంచి ఇప్పుడు శ్వాసను తీసుకుంటూ హెడ్ రైజ్ చేస్తూ పూర్తిగా తలను పైకెత్తి ఆకాశం వైపు చూస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా 10 కౌంట్ నుంచి 20, 30 వరకు కూడా ఉండవచ్చు. తర్వాత యథాస్థానానికి రావాలి. ఇప్పుడు ధనురాసనం చేస్తాం. ఈ విధంగా బోర్లా పడుకున్న తర్వాత కాళ్ళు రెండు ఫోల్డ్ చేసి రెండు చేతులతో రెండు పాదాల దగ్గర పట్టుకొని పూర్తిగా హెడ్ రైజ్ చేసి కాళ్ళను పైకెత్తుతూ ఎంత వీలైతే అంత స్ట్రెచ్చింగ్ చేసి ఉంచాలి. ఈ ఆసన స్థితిలో 10 సెకండ్ల నుంచి 20 సెకండ్లు, 30 సెకండ్లు, 40 సెకండ్లు కూడా నిదానంగా అలా పెంచుకుంటూ వెళ్ళాలి. తర్వాత నిదానంగా యథాస్థానానికి చేతులను రిలీజ్ చేసి కాళ్ళని కూడా నార్మల్గా తెచ్చుకొని యథాస్థానంలో ఉండాలి. ఇప్పుడు సేతుబంధాసనం చేస్తాం. వెల్లకల్లా పడుకోవాలి. కాళ్ళు రెండు ఫోల్డ్ చేసి రెండు చేతులతో పాదాల దగ్గర పట్టుకోవాలి. ఈ స్థితిలో వెన్నుముకను పూర్తిగా పైకి లేపాలి. ఎంత వీలైతే అంత పూర్తిగా పైకి లేపి ఛాతీని గడ్డానికి తాకించి ఆసన స్థితిలో స్థిరంగా ఉండాలి. ఇప్పుడు నిదానంగా యథాస్థానానికి రావాలి. ఇప్పుడు చేతులను కాళ్ళు రిలీజ్ చేసి కాళ్ళు స్ట్రైట్గా తెచ్చుకోండి. ప్రశాంతాసనంలో విశ్రాంతిగా ఉండండి. చూసారు కదండి, ఈ భుజంగాసనం, ధనురాసనం, సేతుబంధాసనం ఒక్కొక్క ఆసనాన్ని 5 సార్లు చొప్పున కనుక చేస్తే ఫస్ట్ మీ డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మీ స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా మీకు శృంగార శక్తి బాగా పెరుగుతుంది. అంగస్తంభన బాగా జరిగి మీరు ఎక్కువ సమయం శృంగార యోగంలో ఉండగలుగుతూ ఉంటారు. సంతృప్తికరంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు. మీ మెంటల్ డిప్రెషన్స్ కూడా తొలగిపోతూ ఉంటాయి. మరి ఈ రకమైనటువంటి ఆసనాల్ని ప్రొద్దున్న సాయంత్రం వీలుంటే 2 పూట్ల మీరు సాధన చేసినట్లయితే 21 రోజుల నుంచి 41 రోజుల్లో ప్రత్యక్షమైనటువంటి మార్పుల్ని మీరు చూడగలుగుతూ ఉంటారు. నమస్కారం.